హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి 8880747474.
నమస్తే, welcome to iDream. నేను మీ లక్ష్మి. సమ్మర్ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరికి ఏసీ వైపే ఉంటాయి మన ఫోకస్ అంతా. ఎందుకంటే ఏసీ లేకపోతే ఈ టెంపరేచర్లో మనం ఉండటం చాలా కష్టం. ఇది ఆటోమేటికలీ మనకి కొన్ని సంవత్సరాల నుంచి మన బ్రెయిన్ ట్యూన్ అయిపోయింది అలా. కాబట్టి ప్రతి ఇంట్లో కామన్గా ఒక ఏసీ కామన్. బట్ ఇంకొంచెం హైఫై లైఫ్లో ఉన్న వాళ్ళైతే హాల్లో ఒక ఏసీ, రూమ్కి ఒక ఏసీ కంపల్సరీ ఉంటుంది. బట్ మనం వాడకం అవసరం అనివార్యమైన తరుణంలోనే హెల్త్ కండిషన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఏసీ వాడొచ్చా, వాడకూడదా, ఎంత టెంపరేచర్ మెయింటైన్ చేస్తే మన హెల్త్కి మంచిది. అలాగే కొన్ని చోట్ల ఏసీలు ఒకే రకంగా వాడినా కొంతమందికి పవర్ బిల్ చాలా ఎక్కువ వస్తుంది, కొంతమందికి నార్మల్గా వస్తుంది. అలాగే కొంతమంది ఏసీ పడుతుందంటారు, కొంతమంది పడదంటారు. కొంతమంది ఒక నెంబరింగ్లో ఏసీ ఉన్నప్పుడు కొంతమందికి ఉక్కపోత, కొంతమందికి చలేస్తుంది. ఎందుకు ఇంత డిఫరెన్సియేషన్స్? అసలు చాలా నాలెడ్జ్ మనకు అవసరం. ఎందుకంటే సమ్మర్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఏసీ అనేది ప్రతి ఇంట్లో వినియోగం కంపల్సరీ. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి మనతో పాటు లీలా ప్రసాద్ గారు ఉన్నారు, ఎంఈపి కన్సల్టెన్సీ నుంచి. సార్తో మాట్లాడి చాలా మంచి విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, బయట వేడి వాతావరణం తట్టుకోవడం చాలా కష్టం. ఎంత వేగ ఏసీ ఉన్న రూమ్ లోకి వెళ్ళిపోతామా అని. ఆఫీసులో అయితే సెంట్రల్ ఏసీస్ ఇప్పుడు కామన్ గా ఉన్నాయి కాబట్టి చాలా కంఫర్ట్ గా ఉంటాం. ఇమీడియట్ గా బయటకు వచ్చినప్పటికీ చెయ్యి అడ్డం పెట్టుకుంటే గాని కాస్త రిలీఫ్ పొందలేని పరిస్థితి. ఏం చెప్తారు సార్ ఏసీ వినియోగం విషయంలో?
ఏసీ వినియోగంలో అందరికీ అవగాహన కావాలి. బేసిక్గా ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయింది. ఈ ఎండాకాలంలో బయటకు వెళ్తే బాగా ఉక్కపోతుంటుంది, మన పని మనం చేసుకోలేం. అలాగే ఇంటికి వచ్చిన వెంటనే ఏసీ ఆన్ చేస్తే ఆ ఏసీ ఎంత టెంపరేచర్లో మెయింటైన్ చేయాలి? అది ఏసీ ఎప్పుడు కూడా 25-26 డిగ్రీస్లో మెయింటైన్ చేస్తే మనకి హెల్త్ కండిషన్కి ఏ విధమైన ఇబ్బంది రాదు. రెండోది ఏంటంటే మరీ 23, 22 పెట్టి మనం తర్వాత బయటకు వెళ్తే మాత్రం అక్కడ చాలా అన్కంఫర్టబుల్ ఫీల్ అవుతాము. రెండోది ఏంటంటే ఎప్పుడైతే 23లో పెట్టామో ఎక్కువసేపు ఏసీ ఆన్ అవుతుంది, కరెంట్ ఖర్చు ఎక్కువైపోతుంది. దానికి ఫస్ట్ ఈ వేసవికాలం వచ్చింది కాబట్టి మీ ఏసీ ఎఫిషియెంట్గా తక్కువ కరెంట్తో కాలాలంటే ఫస్ట్ మీరు మెయిన్ సర్వీసింగ్ చేయించేసుకోండి. మొత్తం వాటర్ సర్వీసింగ్ అంటే ఫిల్టర్ క్లీన్ చేస్తారు, కాయిల్ క్లీన్ చేస్తారు, కండెన్సర్ క్లీన్ చేస్తారు. అన్నీ క్లీన్ చేయించుకుంటే మీకు ఏమవుతుందంటే ఎఫిషియెంట్గా ఏసీ పనిచేస్తుంది. మీకు ఆటోమేటిక్గా థర్మోస్టాట్ మీద మీరు సెట్ టెంపరేచర్కి కట్ ఆఫ్ అయిపోవడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మీకు కరెంట్ ఆదా అవుతుంది. అంతేగాని అక్కడ ఫిల్టర్ బ్లాక్ అయ్యి మీరు ఏసీ ఫుల్ స్పీడ్లో పెట్టినా సరే ఫిల్టర్ బ్లాక్ అవడం మూలాన ఎయిర్ సర్క్యులేషన్ ఆగిపోయి మీ కరెంట్ ఎక్కువ అవుతుంది, కూలింగ్ తక్కువ ఉంటుంది.
అందుకని సమ్మర్ రాగానే AC maintenance very very important.
Sir, చాలా వరకు ఏసీ మాకు పడుతుంది, మాకు పడట్లేదు అంటారు కదా, ఏంటది? వాళ్ళ హెల్త్ కండిషన్ బట్టా లేకపోతే మెయింటైన్ అంటే ఏసీ మెయింటైన్ చేసే విధానంలో మార్పుల వల్ల?
అదేం లేదండి, ఏసీ మెయింటెనెన్స్లో మార్పులు ఏమి ఉండవు. ఏసీ మనం 26 డిగ్రీల టెంపరేచర్లో కనుక మనం మెయింటైన్ చేయగలిగితే ఎవరికి అన్కంఫర్టబుల్గా ఉండదు. కొందరు ఏం చేస్తారంటే 23 డిగ్రీస్ పెట్టుకుని దుప్పటి కప్పుకుంటారు. దాని మూలన ఉపయోగం లేదు, కరెంటు ఆదా అవ్వదు, కరెంటు ఖర్చు ఎక్కువ అవుతుంది.
అదొక ఫీలింగ్.
రెండోది ఏంటంటే 26 డిగ్రీస్ దగ్గర మనం ఏసీ మెయింటైన్ చేసినప్పుడు ఫ్యాన్ కూడా స్లోలో పెట్టుకుంటే మీకు ఏమవుతుందంటే ఆ కూల్ ఎయిర్ మన బాడీని హై వెలాసిటీతో తగిలినప్పుడు మీకు ఆ 20 కూలింగ్ ఎక్కువ ఉన్నట్టు మరి మీకు ఫీలింగ్ వస్తుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
అండ్ రూమ్ కూడా కాస్త ఏసీ అనేది చల్లదనం స్ప్రెడ్ కూడా అవుతుంది అంటారు.
రూమ్కి రాగానే ఏసీ ఆన్ చేయంగానే అట్లీస్ట్ ఒక 15-20 మినిట్స్ టెంపరేచరు కూల్ డౌన్ చేయడానికి పడుతుంది. ఆ 10 నిమిషాలు 15 నిమిషాలు కొంచెం మనం బేర్ చేసి ఉంటే ఆ 26లో పెట్టి ఫ్యాన్ ఆన్ చేసుకుంటే మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ఎక్కడా ఇబ్బంది ఉండదు, మీకు కరెంట్ కన్జంప్షన్ కూడా కలిసి వస్తుంది.
ఎస్, ఇందాక మీరు చెప్పారు ఏసీని ఎప్పటికప్పుడు సర్వీసింగ్ క్లియర్ గా ఉంటే కనుక అది మెయింటెనెన్స్ బాగుంటుంది, మన హెల్త్ మెయింటెనెన్స్ కూడా బాగుంటుందని. కొంతవరకు ఇప్పుడు వింటర్ నుంచి సమ్మర్కి వచ్చిన వెంటనే ఏసీ క్లీన్ చేసి వాడాలి అనే ఆలోచన కన్నా సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇమీడియట్ గా మనం ఏసీ ఆన్ చేసుకోవాల్సిందే అని అనుకుంటాం సార్. ఆ టైంలో చాలా వరకు కొన్ని నెలల పాటు మనం వాడుకుంటూ ఉంటాం కాబట్టి డస్ట్ క్యాచ్ చేయటం కానీ ఇవన్నీ ఉంటాయి. సో ఆ విషయంలో ఏం చెప్తారు?
కంపల్సరీగా సమ్మర్ స్టార్ట్ అయిన వెంటనే అందరి ఇంట్లో కూడా ఏసీలు వాడటం పెరిగిపోతుంది. కాబట్టి అప్పటి వరకు మనం వాడినా వాడకపోయినా పర్లేదు, కానీ సమ్మర్ స్టార్ట్ అయిన వెంటనే ఒకసారి సర్వీసింగ్ చేయించేసుకుని, ఫిల్టర్స్ క్లీన్ చేసుకుని, ఏసీ కాయిల్ లోపల డస్ట్ లేకుండా చూసుకుని అన్నీ చేసుకుంటే మనకి టెంపరేచర్ బాగా ఉంటుంది, కరెంటు ఆదా అవుతుంది, మనకి ఉండటానికి కంఫర్టబుల్గా కూలింగ్ వస్తుంది.
ఒక్కసారిగానే ఏసీలో నుంచి ఒక టెంపరేచర్లో ఉండి ఒక 2-3 గంటలు ఉండి ఒక్కసారి బయటకు వచ్చిన వెంటనే కొంతమందికి స్కిన్ అలర్జీస్ వస్తూ ఉంటాయి, కొంతమందికి కొంచెం ఇచ్చింగ్ ఇరిటేషన్ కూడా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటారు ఇదంతా అప్పటి వరకు ఏసీలో ఉండటం వల్ల వచ్చిన ప్రాబ్లం అంటారు?
కాదండి, ఏసీలో ఉండటం మూలాన మీకేమీ అన్కంఫర్టబుల్గా కానీ స్కిన్ ఎఫెక్ట్స్ కానీ ఏమి రావు. మీరు మరీ 18, 20లో పెట్టుకుని రన్ చేసి అప్పుడు బయటకు వస్తే మీకు డెఫినెట్గా ఆ టెంపరేచర్ డిఫరెన్స్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి బయట వాతావరణానికి లోపల ఏసీలో ఉన్న వాతావరణానికి అప్పుడు మీకు అన్కంఫర్టబుల్గా ఉంటుంది. రెండోది మీకు బాడీలో కొంచెం ఇచ్చింగ్ రావడానికి అవకాశం ఉంటుంది.
ఏసీ కొన్ని సందర్భాల్లో షార్ట్ సర్క్యూట్ అవటం, లేకపోతే పొగలు వస్తున్నట్టు రావటం, ఇవన్నీ ఎందుకు అంటారు?
ఏసీ సరిగా మెయింటైన్ చేసుకోకపోతే ప్రాబ్లం వస్తుందండి. మనం సమ్మర్ స్టార్ట్ అవగానే మన ఏసీ సర్వీసు వాళ్ళని పిలిచి మొత్తం అన్ని కనెక్షన్స్ టెస్ట్ చేసుకుని మనం ఏసీకి ఇచ్చిన సప్లై పాయింట్ ఎక్కడి నుంచి వచ్చింది, మనకి డిస్ట్రిబ్యూషన్ బోర్డు నుంచి సప్లై వస్తుంది, ఆ సప్లై కనెక్షన్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేవా, లూజ్ కాంటాక్ట్ ఏమన్నా ఉందా లేదా చూసుకుంటే మనకి ఏసీ ఎప్పటికీ ఇబ్బంది ఉండదు. తర్వాత వోల్టేజ్ ఫ్లక్చుయేషన్ వచ్చినప్పుడు ఏసీ యూజ్ చేయకుండా ఆపేస్తే మంచిది. ఎందుకంటే సమ్మర్లో ఒక్కోసారి ట్రాన్స్ఫార్మర్ ఓవర్లోడ్ అయ్యి ఒక్కోసారి లో వోల్టేజ్ వస్తుంది. ఆ లో వోల్టేజ్లో కనుక మనం రన్ చేస్తే ఏసీ ట్రిప్ అయిపోతుంది, ప్రాబ్లం రావడానికి అవకాశం ఉంటుంది.
కొన్ని సందర్భాల్లో ఉన్నాయి కాబట్టి పెట్టుకోవచ్చు అన్నట్టు హాల్కి ఒక AC, master bedroom, children bedroom. So master bedroom లో అంటే పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి మనం టైమర్ అనేది పెట్టుకొని కాస్త టెంపరేచర్ మనకు మెయింటైన్ అవ్వగానే, అంటే కొంచెం ఎర్లీ అవర్స్ వెళ్తూ ఉన్న టైంలో అది ఆఫ్ అయిపోతుంది. బట్ చిల్డ్రన్ బెడ్రూమ్ లో కూడా టైమర్ ఆన్ చేయకుండా రెగ్యులర్ గా నైట్ నుంచి మార్నింగ్ వరకు కూడా ఏసీ కంటిన్యూ, కొన్ని సందర్భాల్లో ప్రమాదాలు జరిగిన సందర్భాలు కూడా మనం చూసాం సార్. ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలని చెప్పి?
ఏసీలో ఈ టెంపరేచర్ మెయింటైన్ చేయడానికి థర్మోస్టాట్ అని ఉంటుందండి. ఒక్కొక్క సపోజ్ పిల్లల రూమ్లో 25 పెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళ రూమ్లో 26 పెట్టుకోవచ్చు. ఆటోమేటిక్గా ఆ టెంపరేచర్ అనగానే ఆ థర్మోస్టాట్ కట్ ఆఫ్ అయ్యి ఏసీ ఆఫ్ అయిపోద్ది. ఆ థర్మోస్టాట్ ఫంక్షన్ అవుతుందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేయించుకుంటే, ఏసీ టెక్నీషియన్ చెక్ చేయించుకుంటే మంచిది. అప్పుడు ఏ విధమైన ఇబ్బంది రాదు, ఏ విధమైన ఈ ప్రమాదాలు కూడా ఉండవు. షార్ట్ సర్క్యూట్ అవటం కానీ లేకపోతే ఈ ఫైర్ అవ్వడం కానీ ఏమి రావు.
సార్, మనిషికున్నట్టే ఒక జీవితకాలం వస్తువులకు కూడా ఉంటాయి. ముందు మనం ఒక వస్తువుని ఇంత మనీ ఎఫర్ట్ పెట్టినప్పుడు ఇన్ని సంవత్సరాలు ఇది కాస్తే సరిపోతుంది, ఇట్లా రకరకాల ఆలోచనలతోనే కొంటాం ప్రతి ఒక్కరు. ఎందుకంటే మనీ వేస్ట్ కాకుండా ఉండాలని, కొంత ఆదా కూడా చేసుకోవాలని. ఏసీ అంటే డిపెండ్ ఆన్ ఇది బ్రాండ్ అయినప్పటికీ కూడా మినిమం ఎన్ని ఇయర్స్ వరకు ఏసీ వాడితే అది కొంచెం కంఫర్టబుల్ గా అనిపించవచ్చు అంటారు?
ఏసీ ఇన్ని సంవత్సరాలు వాడితేనే తీసేయాలి, లేకపోతే ఇన్ని సంవత్సరాలే పనిచేస్తుంది అనేది మాత్రం ఎక్కడా కండిషన్ లేదు. కొంతమంది ఉన్నారనుకోండి, వింటర్ సమ్మర్తో సంబంధం లేకుండా రోజు 8-10 గంటలు ఆన్ చేస్తారు. ఆ ఏసీ ఒక అట్లీస్ట్ ఒక 5-6 సంవత్సరాలు, 7 సంవత్సరాల తర్వాత ఏసీలో ఉన్న కాయిల్స్ బ్లాక్ అవడానికి అవకాశం ఉంటుంది. లోపల ఫిన్స్ అని ఉంటాయి, ఆ ఫిన్స్ దగ్గరికి వచ్చేసేసి ఎయిర్ సర్క్యులేషన్ ఆగిపోతాయి. అప్పుడు దాన్ని వాడే కంటే అది మార్చుకుంటే మంచిది. ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో మార్చుకుంటే చాలా ఎకానమీ అవుతుంది. అదే కొంతమంది ఓన్లీ సమ్మర్లో రోజుకి రాత్రి 4 గంటలు ఆన్ చేస్తారు, 5 గంటలు ఆన్ చేస్తారు. వాళ్ళకి 10 సంవత్సరాలైనా ప్రాబ్లం ఉండదు.
చక్కగా పొదుపుగా వాడుకోవడం
మూడోది, మనం సెట్ టెంపరేచర్లో పెట్టుకుని రాత్రి అంతసేపు ఉంటే ఆటోమేటిక్గా డోర్ ఓపెనింగ్స్ ఉండవు కాబట్టి ఆటోమేటిక్గా ఆ సెట్ టెంపరేచర్ 26 డిగ్రీస్లో పెట్టినట్టయితే ఆటోమేటిక్గా ఆఫ్ ఆన్ ఆఫ్ ఆన్ అదే అయిపోతుంది. మనకు చాలా కరెంట్ ఆదా అవుతుంది. మూడోది ఏంటంటే మనకి ఏ విధమైన డిస్కంఫర్ట్ ఉండదు. 26లో పెట్టుకున్నప్పుడు ఫ్యాన్ లో స్పీడ్లో పెట్టుకుని ఆన్ చేసుకుంటే ఇంకా కంఫర్టబుల్గా ఉంటారు.
Yes, thank you so much sir. ఎందుకంటే ఏసీ వాడుతున్న ప్రతి ఒక్కరికి రకరకాల డౌట్స్ ఉంటాయి. అవన్నీ కూడా మనకి ప్రాపర్గా నాలెడ్జ్ షేర్ చేసే వాళ్ళతో ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేసుకుంటే మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ షేర్ చేసినట్టు అవుతుంది. కాబట్టి ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాం. ఇంకా ఏవైనా మీకు డౌట్స్ ఉంటే కనుక కామెంట్ బాక్స్లో కూడా మీరు మెన్షన్ చేయొచ్చు. Thank you sir. నమస్తే.